రోహిణి ఇంకా మనోజ్ అయితే ట్రావెల్ ఏజెన్సీకి వస్తారు. అక్కడ ఉన్న అమ్మాయితో నేను ఒక అమ్మాయిని ఇక్కడ స్వయంగా కెనడా ఫ్లైట్ ఎక్కించాను, మీ ద్వారా మాకు తెలుసుకునే అవకాశం ఉంటే తను ఎలా ఉందో, క్షేమంగా ఉందో లేదో తెలుసుకుందామని అనుకుంటున్నాం అని అంటాడు మనోజ్. దాంతో అక్కడ ఉన్న ఆమె సరే చూ చెప్పండి, మేము తెలుసుకుంటాం, అమ్మాయి ఫోటో ఒకసారి ఉంటే చూపించండి అని అంటుంది అమ్మాయి. దాంతో మనోజ్ తన దగ్గర ఉన్న ఫోటోని చూపిస్తాడు ఆ అమ్మాయికి. రోహిణి ఇలా అంటుంది ఆమెతోటి, మాకు తను ప్రజెంట్ కెనడా రెసిడెన్సీలో ఎక్కడుందో చెప్పి మాట మాకు అడ్రస్ చెప్పండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది రోహిణి. దాంతో ఆ అమ్మాయి సరే అండి మాకు కుదిరితే చెప్తామని అంటుంది. అయితే నేనే స్వయంగా ఫ్లైట్ ఎక్కించాను ఇక్కడి నుంచి, ప్లీజ్ తెలుసుకొని చెప్పండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నా అమ్మాయి ఎలా ఉందో అని అంటాడు మనోజ్. ఓకే అండి మాకు తెలిస్తే మీకు చెప్తాము అని అంటుంది ఆ అమ్మాయి. తర్వాత అదే అమ్మాయి ఇక్కడ కార్లో వస్తూ ఉంటుంది. వాళ్ళు అయితే ఎవరో ఈ అమ్మాయి అనుకొని కార్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మనోజ్ మాత్రం అదేంటి ఈ అమ్మాయిని అదే రూట్లో వస్తూ అమ్మాయిని చూసి ఈ అమ్మాయి కెనడాలో ఉండాలి కదా, ఇక్కడ ఉండడం ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉంటారు రోహిణి ఇంకా మనోజ్. దాంతో షాక్ అయిపోతూ ఉంటారు. Please subscribe channel.